Welcome to right nine media. ఇప్పుడు మనం చూస్తున్నాం పొలిటికల్ డ్రామా. పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో అసలేం జరుగుతుంది? పాత ఇన్ఛార్జిని తీసేశారు, కొంత ఇన్ఛార్జిని వేసేశారు. ఇక్కడే మొదలైంది అసలైన ఆట. పాత ఇన్ఛార్జ్ కొట్టు సత్యనారాయణ కొంతమంది తన అనుచరులతో ఇన్ఛార్జ్ పోయిందని మీరు బాధపడొద్దు, మూడు నెలల్లో మళ్ళీ ఇన్ఛార్జ్ నాకే వస్తుంది, మీరు ఈ గట్టునే ఉండండి, ఆ గట్టుకు మాత్రం వెళ్ళకండి అని చెప్తున్నారంట. దీన్ని బట్టి అసలు నిజమైన రాజకీయం మాట్లాడుకుంటే మాజీ మంత్రి, మాజీ తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ కొట్టు సత్యనారాయణను వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఇన్ఛార్జ్ పదవి నుండి ఎందుకు పీకేశారు? ఆయన సరిగ్గా కార్యకర్తలను పట్టించుకోవడం లేదా? లేక ఆయన మంత్రిగా ఉన్న హయాంలో కార్యకర్తల దగ్గర, ప్రజల దగ్గర బాగా దో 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 కొన్నారని తెలుసుకుని తీసేశారా? మనకు తెలియాలంటే డైరెక్ట్గా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని మనం అడగాలి. అయితే జగన్మోహన్ రెడ్డి చిన్నపిల్లాడేం కాదు, ఒకసారి రాష్ట్ర ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి, ఎన్నో రాజకీయాలు తెలిసిన వ్యక్తి, తేడా వస్తే మడత పెట్టే వ్యక్తి. అటువంటి వ్యక్తి దగ్గర మాజీ మంత్రి తాడేపల్లిగూడెం మాజీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కొట్టు సత్యనారాయణ ఆటలు సాగుతాయా? సాగమనే చెప్పాలి. అయితే కొట్టు తన అనుచరుల దగ్గర మూడు నెలల్లో ఇన్ఛార్జ్ నాదే అని అంటున్నారు. ఈ విషయానికి వస్తే అసలు మూడు నెలల్లో మళ్ళీ కొట్టు సత్యనారాయణకి తాడేపల్లిగూడెం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ పదవి ఇస్తే ఇప్పుడు ఎందుకు తీసేశారు? తాడేపల్లిగూడెం నియోజకవర్గ ప్రజలు నవ్వుకుంటున్నారు. ఒకసారి తీస్తే మళ్ళీ ఇస్తారా అని చెప్పుకుంటున్నారు. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అభిమానులు చెవులు కొరుక్కుంటున్నారు. ఇదంతా ఇన్ఛార్జ్ పదవి పోయిందని బాధ తట్టుకోలేక చేసేదేమీ లేక కొట్టు సత్యనారాయణ ఇలా చెప్పుకుంటున్నారని అందరూ అనుకుంటున్నారు. తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ వడ్డీ రఘురామనాయుడు విషయానికి వస్తే ముక్కుసూటితనం, ప్రజల్లో మంచి పలుకుబడి, ఎవరైనా ఆపదలు ఉంటే ఆదుకునే గుణం, ఇవన్నీ కూడా వడ్డీ రఘురామనాయుడికి కలిసి వచ్చే అంశాలని చెప్పుకోవచ్చు. అంతేకాక జగన్మోహన్ రెడ్డితో మంచి సత్సంబంధాలు వడ్డీ రఘురామనాయుడికి ఉండడం వల్లే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్న దశలో అప్పటి సీఎం జగన్మోహన్ రెడ్డి వడ్డీ రఘురామనాయుడికి అప్సరా చైర్మన్ ఇచ్చారని, అప్పుడు ఆయన చేసిన సేవలను గుర్తించి ఇప్పుడు తాడేపల్లిగూడెం వైస్సార్ కాంగ్రెస్ పార్టీ బ్రతికి ఉండాలంటే వడ్డీ రఘురామనాయుడు లాంటి వ్యక్తి కావాలని జగన్మోహన్ రెడ్డి భావించి తాడేపల్లిగూడెం ఇన్ఛార్జ్ పదవి రఘురామనాయుడికి ఇచ్చారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ కొట్టు అవుట్ అంట, వడ్డీ ఇన్నంట అని అందరూ కూడా చెప్పుకుంటున్నారు. కొట్టు సత్యనారాయణ పగటి కళ్ళు మాని పార్టీ కోసం పనిచేస్తే ఏదో ఒక నామినేటెడ్ పోస్టు జగన్మోహన్ రెడ్డి ఇస్తారని, లేదంటే జగన్మోహన్ రెడ్డి కోపాగ్నికి బలవుతారని తాడేపల్లిగూడెం నియోజక ప్రజలంతా కూడా చెవులు కొరుక్కుంటున్నారు.